గురుభ్యో నమః. శ్రీ వాగ్దేవతా స్వరూపిణి లలితా పరాభట్టారికా దేవ్యే నమః. ఈరోజు దేవీ శరన్నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అమ్మవారు ఈరోజు సరస్వతీ స్వరూపిణిగా మనందరికీ కూడా ఆవిడ కరుణా కటాక్షాలని, ఆవిడ యొక్క శుభ ఆశీస్సులని మనందరికీ కూడా అందజేస్తారు. ఈ వాగ్దేవతా స్వరూపిణి అయినటువంటి సరస్వతీదేవి గురించి మనందరికీ తెలిసిన విషయమే. పిల్లలకి జ్ఞానాన్ని, విద్యని, ఆరోగ్యాన్ని ఇస్తారు. కానీ ఈవిడి గురించి తెలుసుకోవలసిన మూడు ముఖ్యమైన విషయాలు మాత్రం ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈవిడ ముఖే ముఖే సరస్వతి, మీరు అందరూ ఈ మాట వినే ఉంటారు. ఎందుకు కారణము అంటే ప్రతి విషయాన్ని పుస్తక ఆధారితంగా మాత్రమే మనం నేర్చుకోము. మన అవసరములు కానీ, మన యొక్క కష్టములు కానీ, లేకపోతే మనం చేసేటటువంటి పనుల యొక్క విధి విధానముల వల్ల కానీ ఆ సరస్వతి అనుగ్రహంతో ఆ విషయాలు నేర్చుకోగలుగుతాం. అలా నేర్చుకున్న వారు ఎవరైతే ఉంటారో వారు వృద్ధి పురోగమనం ఎప్పుడూ కూడా పెరుగుతూ ఎదుగుతూ పై స్థాయికి వెళ్ళే అవకాశాన్ని ఇవ్వాలన్నా కూడా ఆ సరస్వతీదేవి మాత్రమే ఇవ్వాలి. రెండవది, మనం ఏ విషయాన్నైతే గ్రహించాలో, ఏదైతే మన జీవితాన్ని మనల్ని ఎప్పుడూ కూడా ఉద్ధరింపజేస్తుందో, దేని వలనైతే మనకి ఎదుగుదలకి ఉపయోగపడుతుందో అటువంటి విషయాల్ని ఎప్పుడూ కూడా ప్రజ్ఞ మేధాశక్తితో మన యందు ఎప్పుడూ నివసితం అవ్వాలట. ఏ సమయానికి ఏ పని చేయాలో ఆ సమయానికి అది అలా వచ్చి అమ్మ అనుగ్రహంతో మనకి ఉపయోగకరంగా మారాలట. అటువంటి మేధాశక్తిని ఇవ్వాలన్నా కూడా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కావాలి. ఇక ప్రజ్ఞ, ఎప్పుడు ఎవరితో ఎంతవరకు ఎలా మాట్లాడాలి, మనం ఎంతవరకు వారిని ఇబ్బంది పెట్టకుండా మనం ఇబ్బంది పడకుండా, వేమన శతకంలో చెప్పినట్టుగా ఎప్పటికయ్యది ప్రస్తుతం అప్పటికా మాటలాడి తప్పించక ఒప్పింపక మాన్యుల మనములు తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. అలా ఎవరితో ఎంతవరకు అవసరమో అవే మాట్లాడే యోగాన్ని ఇవ్వాలన్నా కూడా సరస్వతి అనుగ్రహం కావాలి. కాబట్టి ఆ అమ్మ అనుగ్రహం మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమ్మవారికి సరస్వతి హోమాన్ని మరికొద్దిసేపట్లో ప్రారంభం చేస్తాను. అంతవరకు మీ భరద్వాజ శర్మ, కామాక్షి సనాతన.